ఉత్తరప్రదేశ్ అలీగఢ్లో కాబోయే అల్లుడితో లేచిపోయిన అత్త పోలీసుల ఎదుట లొంగిపోయింది. ఈ వ్యవహారం అందరి నోటా తీవ్ర చర్చకు దారితీయడంతో దేశం దాటి వెళ్లాలని భావించిన ఈ జంట పోలీసులకు భయపడి తిరిగి వచ్చింది. అయినప్పటికీ అల్లుడు కావాల్సిన యువకుడితోనే తన జీవితం పంచుకుంటానని మొండికేస్తోంది. ఆమె వ్యవహారంతో ఇరు కుటుంబాలు, పోలీసులు తలలు పట్టుకుంటున్నారు.
ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్లో కాబోయే అల్లుడితో లేచిపోయిన అత్త తాజాగా బయటి ప్రపంచంలోకి వచ్చింది. 39 ఏళ్ల స్వప్న, 25 ఏళ్ల రాహుల్ పోలీసుల ఎదుట లొంగిపోయారు. కుమార్తెతో రాహుల్కు మరికొన్ని రోజుల్లో పెళ్లి జరుగుతుందనగా స్వప్న అల్లుడితో లేచిపోవడం 10 రోజుల క్రితం చర్చనీయాంశమైంది. అయితే ఇప్పటికీ స్వప్న మనసు మారలేదు. రాహుల్ను విడిచిపెట్టే ఆలోచన లేదని, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అతడినే పెళ్లి చేసుకుంటానని తెగేసి చెబుతోంది. తన భర్త తాగొచ్చి కొడతాడని, అందుకే రాహుల్తో ఉండాలని నిర్ణయించుకున్నానని ఆమె తెలిపింది.
आपके पति जो है वो शराब पी करके मारते पीटते थे, तो इससे परेशान होकर के आप गई, यही कारण है?
हाँ हाँ, ऐसे हाँ, यही कारण है।
तो पति के साथ रहेंगी या इनके साथ रहेंगी आप?
इनके साथ रहूंगी जिनके साथ रहेंगी।
పెళ్లికి కొన్ని రోజుల ముందు తన భర్త తనను ఎలా హింసించేవాడో స్వప్న చెప్పడంతో తన మనసు చలించిపోయిందని రాహుల్ తెలిపాడు. అందుకే తనను లేపుకెళ్లిపోయినట్లు చెప్పాడు. అలీగఢ్ నుంచి లక్నోకు, అక్కడ్నుంచి ముజఫర్పూర్కు వెళ్లినట్లు రాహుల్ తెలిపాడు. తమ గురించి వెతుకుతున్నారని తెలిసి పోలీసుల ముందు లొంగిపోయినట్లు చెప్పాడు.
मतलब ये मरने के लिए मतलब मोहताज हो रही थी, तो ये मतलब घर वाले मतलब टॉर्चर कर रहे थे कि मुझे टॉर्चर कर रहे हैं, तो इसलिए ना मैं मर रही हूँ, मुझे लेके जाओ।
స్వప్న లేచిపోయేటప్పుడు 3.5 లక్షల నగదు, 5.5 లక్షల బంగారం తీసుకెళ్లిందని, అదంతా తిరిగి ఇచ్చేయాలని ఆమె భర్త జితేందర్ ఆరోపించాడు. ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారని, అందుకే స్వప్నకు విడాకులిచ్చేందుకు సిద్ధంగా లేనట్లు తెలిపాడు. స్వప్న చేసింది తప్పని, ఇద్దరిపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులతో పాటు ఆమె కుటుంబ సభ్యులు కోరుతున్నారు. కాగా స్వప్న, రాహుల్ దేశ సరిహద్దులు దాటి నేపాల్కు వెళ్లి స్థిరపడాలని భావించినట్లు పోలీసులు తెలిపారు.